ఎందుకులే కట్ చేసేది?
రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే, రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే.
కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో.
నిరుద్యోగి బచావో, నిరుద్యోగి బచావో, నిరుద్యోగి బచావో.
రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే, రెండు లక్షల ఉద్యోగాలు.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
నమస్కారం అండి.
నమస్తే మేడం.
ఏంటి ఈ విధంగా ధర్నా చేస్తున్నారు? ఏంటి కారణం ఏంటి?
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది నిరుద్యోగుల యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసి మేము అనేక రకాలుగా నిరసన తెలియజేస్తూ ఉంటే కానీ కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసం ఇంత కూడా చీమ కుట్టినట్లేదు. మేము ఏం అడుగుతున్నామంటే వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు వెంట వెంటనే రిలీజ్ చేసి, మరి అదేవిధంగా జీవో నంబర్ ద్వారా ఏ విధంగా అయితే మా మా పిల్లల యొక్క బతుకులు ఆగమైనాయో జీవో నంబర్ ఇరవై తొమ్మిదితో పాటు జీవో నంబర్ ఫార్టీ సిక్స్ కూడా వెంటనే రద్దు చేసి మా నిరుద్యోగుల ముప్పై లక్షల మంది నిరుద్యోగుల్ని ప్రాణాన్ని కాపాడాలి తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పన్నెండు మంది నిరుద్యోగులు చచ్చిపోయినా మా కనీసం ఇంత పోరాటం చేస్తున్నా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది చలనం లేదు. అందుకోసమే మా ఆత్మ గౌరవం చంపుకొని ఇవాళ జూబ్లీహిల్స్లో నిలబడ్డాం. ఈ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి డిపాజిట్లు కూడా రానివ్వకుండా ఇక్కడున్న ఎవరైతే అభ్యర్థి ఎవరైనా కావచ్చు, మాకు టార్గెట్ ఒకటే ఒక టార్గెట్, రేవంత్ రెడ్డి టార్గెట్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టడమే మా నిరుద్యోగుల ప్రధానమైన డిమాండ్. కాబట్టి ఇక్కడున్న జూబ్లీహిల్స్ ప్రజలారా, మేమందరికీ వేడుకుంటున్నాం ఏంటంటే మిమ్మల్ని మా నిరుద్యోగులు బతుకుండాలంటే, మాకు ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా మీకు మేము జోలెత్తి అడుగుతా ఉన్నాం, మా నిరుద్యోగులు గెలిపించండి. ఈ మొక్కల పైన కూర్చొని కూడా మేము ఈ నిరుద్యోగులు మేము ఇచ్చేస్తా ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిరుద్యోగి బచావో, నిరుద్యోగి బచావో.
కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో.
కాబట్టి మా నిరుద్యోగులు ఇప్పటికే మా వాళ్ళు అవ్వడం లేదు, మా చాలా మంది పిల్లలు చచ్చిపోయారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగైనా సరే గద్దె దింపే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిపాజిట్లు కూడా రానివ్వకుండా మా నిరుద్యోగులు గెలవాలంటే మా ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే అభ్యర్థి ఉన్నారో డిపాజిట్లు కూడా రానివ్వకుండా ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న అభ్యర్థిని డిపాజిట్లు కూడా రానివ్వకుండా మేము ఓడగొడతాం. ఎందుకంటే ఈ ఒకటి రోజు రెండు రోజుల పోరాటం కాదు ఇది. ఎందుకంటే రెండున్నర సంవత్సరాల నుంచి పోరాటం. మా నిరుద్యోగులు అంటే కన్నీళ్లు గుక్కబెట్టుకొని మా జీవితం అనేటువంటి ఆగం చేసుకున్న, మా పైన దాడులు చేసిన, అనేక రకాల మమ్మల్ని ఇబ్బంది పెట్టిన, అనేక రకాలుగా మమ్మల్ని ఈ పార్టీ నాయకులు మమ్మల్ని టార్చర్ చేసిన, ఇవాళ ఇక్కడ దాకా వచ్చి ఈ రోడ్డు మీద నడి రోడ్డు పైన మా జీవితాలు ఆగమైపోయినా కానీ మేము రోడ్డు మీదకి వచ్చి నిల్చున్నామంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి వాళ్ళ గొంతు కదిలినాం. కాబట్టి ఈ పోరాటం చేయడానికి ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ప్రతి కూడా మా వెంట ఉన్నారు, ప్రతి ఒక్కరు రావాలి. కాబట్టి దీనికోసమే మేము ఏ దానికైనా మా ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా కాంగ్రెస్కు ఓటేయద్దు, ఖచ్చితంగా మా ఇండిపెండెంట్ అభ్యర్థికి ఓటేసి గెలిపించాలి. అదేవిధంగా మా జీవితాలు ఆగమైపోతున్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఎంత ఇది ఉందంటే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలే రేవంత్ రెడ్డికి గుణపాఠం కావాలి. ఈ జూబ్లీహిల్స్లో ఉన్న ఎన్నికలతోటి రేవంత్ రెడ్డి తలరాతలు మారుస్తూ ఉన్నాం మేము. కాబట్టి ఇక్కడ మేము ఎవరు భయపడలేదు. ఈ జూబ్లీహిల్స్ నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ఆత్మగౌరవానికి, మరి ముప్పై లక్షల మంది నిరుద్యోగుల యొక్క ఆత్మగౌరవానికి ఈ ప్రభుత్వాన్ని ఒడగొడితేనే మనకు అందరికీ సబ్బన్న వర్గాలకు న్యాయం జరుగుతుంది. ముప్పై లక్షల మంది నిరుద్యోగులు కూడా జాబులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు. కాబట్టి ఎలాగైనా సరే ఇక్కడ ఉన్న అభ్యర్థిని మనం ఓడగొడితేనే మన మన కాళ్ళ దగ్గర కావచ్చు, మన ఇంటి దగ్గర కావచ్చు, ఇక్కడ ఉన్న అభ్యర్థి వస్తాడు కాబట్టి, ముఖ్యమంత్రి స్వయంగా వస్తాడు కాబట్టి అనేక రకాలుగా ఇంకోటిసారి చెప్తా ఉన్నా జూబ్లీహిల్స్ ప్రజలారా, మీ ఇంటికి మోసం చేయడానికి మోసగాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే రాత్రి వస్తారు, పగలు వస్తారు, మధ్యాహ్నం వస్తారు. కాబట్టి మోసం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీరు మోసపోవద్దు. ఎందుకంటే మీకున్న ఆయుధం ఒకే ఒక ఆయుధం, మీ ఓటుతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెంప చల్లుమనే విధంగా సమాధానం చెప్పాలి. కాబట్టి మేము ఇవాళ చేస్తున్న కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగానే సిగ్గుచెట్టు ఉండాలి. ఎందుకంటే మేము ఇంత కష్టపడుతూ ఉంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి ఇవాళ గొంతు ఇస్తుంటే, మా కళ్ళకు మా కళ్ళ గంతులు కడుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారికి రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు, నిరుద్యోగాలు కావచ్చు, సమస్యలు కనిపిస్తలేవా అని అడుగుతా ఉన్నా. మా కళ్ళకు గంతలు, ప్రశ్నించిన వాళ్ళపైన సంఖ్యలు. ఇదా మా జీవితం, ఇదా మా తెలంగాణ. ఇవాళ యువత తెలంగాణ ప్రశ్నిస్తూ ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు? ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ముప్పై లక్షల మంది నిరుద్యోగుల పక్షాన ఎందుకు ఈ ప్రభుత్వం లేదు? మరి ఎందుకు ఈ నాలుగు కోట్ల మంది నాలుగు కోట్ల మంది ప్రజల తరపు నుంచి ఎందుకు ఈ రేవంత్ రెడ్డి గారు లేదని మేము అడుగుతా ఉన్నాం. మా నిరుద్యోగులు అనేక రకాలుగా ఇచ్చేస్తూ ఉంటే పోలీసు వ్యవస్థను బట్టి అనేక రకాలుగా అక్రమాలు చేసి మమ్మల్ని దాడులు చేస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం చూడాల్సిన సమయం ఎంత ఉంది కాబట్టి మనం పోరాటం చేయాల్సిందిగా కలిసికట్టుగా ముప్పై లక్షల మంది యువకులంతా ఈ జూబ్లీస్కి వచ్చి ఇక్కడున్న అభ్యర్థి కావచ్చు, ఇక్కడ ప్రభుత్వం కావచ్చు, డిపాజిట్లు కూడా రానివ్వకుండా ఇదే రహమత్ నగర్ సాక్షిగా చెప్తా ఉన్నాం, ఇదే తెలంగాణ మట్టి సాక్షిగా చెప్తా ఉన్నా, ఇదే ముప్పై లక్షల మంది నిరుద్యోగుల సాక్షిగా చెప్తా ఉన్నా, పన్నెండు వందల మంది నిరుద్యోగుల అమర వీరుల సాక్షిగా చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూలగొట్టడం పక్కా. ఈ జూబ్లీహిల్స్లో కనీసం మేము డిపాజిట్లు కూడా రానివ్వకుండా మేము ఘోరాతి ఘోరంగా ఓడగొడతాం. అవసరం అనుకుంటే రహమత్ నగర్ ప్రజలారా, మా డిమాండ్స్ ఏంటంటే రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే రిలీజ్ చేయాలి, జీవో నంబర్ ఇరవై తొమ్మిది రద్దు చేయాలి, జీవో నంబర్ నలభై నలభై ఆరు రద్దు చేయాలి. మరి అదేవిధంగా ఏ విధైతే నిరుద్యోగులకు నూట పదహారు రూపాయలు అనేటువంటిది మీరు ఇస్తాన్నారో నిరుద్యోగ భృతి ఎక్కడుంది? మరి ఏ విధంగా ఎనిమిది వేల నూట పదహారు కోట్లు రిలీజ్ చేసి ఎవరు జేబులోకి పోయినాయి, ఎవరు దోచుకున్నారు? అసలు దొంగలు ఎవరు? కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది దొంగలు ఉన్నారు. ఆ దొంగల్ని కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారే బయటకు తీసుకొచ్చి వాటిని ప్రెస్ మీట్ పెట్టాలా? ఏంటంటే నిరుద్యోగుల పక్షం ఉంటావా, లేదా దొంగల పక్షం ఉంటావా, దోచుకునే వాళ్ళ పక్షం ఉంటావా, ఎవరు పక్షం ఉంటావో రేవంత్ రెడ్డి నువ్వు తెలుసుకో. మా నిరుద్యోగులు తలుచుకుంటే మా బస్సు యాత్రలు చేసినాం, గడప గడపకు అమ్మలారా అక్కలారా చెల్లెలారా యొక్క కాలు మొక్కి మిమ్మల్ని గెలిపించినాం కాబట్టి ఇవాళ మేము ఇచ్చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓడగొట్టడానికి మేము కదిలొచ్చినాం కాబట్టి ఈ జూబ్లీహిల్స్ అన్నటువంటిది చాలా కీలకమైన కీలకమైన ఓటర్ జరుగుతూ ఉంది కాబట్టి బరాబర్ దీన్ని ఓడగొడతాం. ఏ విధంగా అయితే గతంలో ఉన్న ప్రభుత్వాన్ని దింపి మీ చేతిలో కట్టబెట్టినామో అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని కూడా గద్దె దింపి ఈ తెలంగాణ రాష్ట్రం కూడా సుసశ్యామలంగా చేసి ఈ తెలంగాణ రాష్ట్రం కేవలం రైతులతో పెట్టుకున్నాడు ఎవడు కూడా ఏ ప్రభుత్వం కూడా బాగుపడలేదు, విద్యార్థులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం బాగుపడలేదు, నిరుద్యోగులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం బాగుపడలేదు, సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా సర్వనాశనం అవుతుంది. ఎందుకంటే ఒక్కసారైనా రాహుల్ గాంధీ స్పందించాలి, సోనియా గాంధీ స్పందించాలి, మేనకా గాంధీ స్పందించాలి, ఎందుకంటే రేవంత్ రెడ్డి స్పందించాలి. దొంగలంతా కలిసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు కాబట్టి దొంగల వైపు జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరు నిలబడద్దు, ఎవరు కూడా మా నిరుద్యోగుల తరపు నుంచి నిలబడాలి, మా ఉస్మానియా యూనివర్సిటీ తరపు నుంచి ప్రశ్నిస్తున్నాం కాబట్టి మా తరపు నుంచి ఉండాలి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఒడగొడితేనే మాకు న్యాయం జరుగుతుంది, మాకు ఒక మాకు హక్కులు ఉంటాయి. మా హక్కులు బాగుండాలన్నా, మేము ఉద్యమం చేయాలన్నా, మా మా యొక్క బతుకులు బాగుపడాలన్నా, ముప్పై లక్షల మంది నిరుద్యోగులు గెలవాలన్నా ఖచ్చితంగా అన్నా మేము ఎవరికి మద్దతు ఇస్తలేం.
ఎవరికి మద్దతు ఇద్దాం అనుకుంటారు?
మా కేవలం ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచే మా గొంతు వినపడతా ఉంది, మా గొంతు వాళ్ళ కోసం పనిచేస్తూ ఉంది. ఇది మేము గెలవడానికి కోసం, ఏ పార్టీని కూడా గెలిపించడానికి కోసం కాదు. ఏ పార్టీ గెలవాల్సిన అవసరం లేదు. మా నిరుద్యోగులు గెలవాలి, మేము గెలవాలి, మా ప్రజలు గెలవాలి, ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు గెలవాలి. కాబట్టి ఇక్కడ ప్రజలు గెలిపించడానికి కోసమే ఇక్కడ ఈ జూబ్లీహిల్స్లో, ఇక్కడ ఉన్న రహమత్ నగర్లో రోడ్డు మీదకి వచ్చి మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే మీరు రెండు లక్షల ఉద్యోగాలు ప్రకటించకపోతే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వంతో యుద్ధానికి దిగుతాం. ఎందుకంటే కత్తి మా చేతిలోనే ఉంది, ఓటు మా చేతిలోనే ఉంది, భవిష్యత్తు మా చేతిలోనే ఉంది, మా బతుకు కూడా మా చేతిలో ఉంది, ఓటు కూడా మా చేతిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఒడగొడతాం, వంద వంద పర్సెంట్ గుణపాఠం చెప్తాం. ఎవరైనా కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి వంద మంది రేవంత్ రెడ్డి పుట్టుకొచ్చినా, వందలాది మంది రేవంత్ రెడ్డి పుట్టుకొచ్చినా, వందలాది మంది భట్టి విక్రమార్కులు పుట్టుకొచ్చినా, వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పుట్టుకొచ్చినా ఇక్కడ జూబ్లీహిల్స్లో ఒడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఎవరైనా రావచ్చు, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రి బంధువులు కావచ్చు, లేదంటే ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, మీ చుట్టాలు ఎక్కడి నుంచి పిలిపించుకుంటావో, అమెరికా నుంచి ఉంటే పిలిపించుకో, లేకపోతే ఐర్లాండ్ నుంచి పిలిపించుకో, లేకపోతే లండన్ నుంచి పిలిపించుకో, ప్రపంచంలో నలు నలుదిక్కల ఎక్కడున్నా మీ చుట్టాలంతా పిలిపించుకొని జూబ్లీహిల్స్లో ప్రచారం చేయి. నిన్ను ఒడగొట్టడానికి మేము సిద్ధంగా ఉంటాం. మా నిరుద్యోగులు మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నాం, మేము చంపడానికైనా సిద్ధంగా ఉన్నాం, దారికి ప్రతి దారి చేయడానికన్నా ముప్పై లక్షల మంది నిరుద్యోగులు మేము ఖచ్చితంగా కలిసి కట్టుకున్నాం. కాబట్టి మమ్మల్ని ఎవరు ఆపలేరు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆపలేదు, ముఖ్యమంత్రి ఆపలేడు, ఇక్కడ పోలీసు వ్యవస్థ ఆపలేదు. మా డిమాండ్ ఒకటే ఒక డిమాండ్, రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పించే వరకు ఈ రాష్ట్ర మెడలు వంచైనా సరే రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాం. మరి అదేవిధంగా ఏ విధంగా అయితే ఏ విధంగా అయితే నమ్మ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినో ఆ హామీలు నెరవేర్చేదాకా మా పోరాటం ఆగదు. ఈ జూబ్లీహిల్స్లోనే రహమత్ నగర్లోనే గడప గడపకి వెళ్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోతుందని ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి డిపాజిట్ కూడా వస్తలేదని ఇక్కడ ప్రజలు మేము వెళ్తూ ఉంటే, నిరుద్యోగులు వెళ్తూ ఉంటే, విద్యార్థులు వెళ్తూ ఉంటే మాకు చాలా మద్దతు దొరుకుతూ ఉంది, అనున్నమైన స్పందన వస్తూ ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు నిజంగానే ప్రజాపాలన ఉంటే, నిజంగానే ప్రజాస్వామ్యం బతుకుంటే, నిజంగానే ఈ తెలంగాణ రాష్ట్రం దోచుకునే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరినీ దోషులుగా తేల్చు. ఎందుకంటే ఏ విధంగా అయితే గ్రూప్ వన్ పోస్టులు మూడు కోట్లకు అమ్ముకున్నావో అప్పుడే మా తెలంగాణ నిరుద్యోగులకు బతుకుని ఈ రోడ్డు మీదకి వాళ్ళ బతుకుని కూడా ఆగం చేసినాం. అప్పుడే మేము డిసైడ్ అయిపోయినాం, ఎలాగైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒడగొట్టడానికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిపాజిట్ కూడా రానివ్వకుండా కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాతాళంలో తొక్కడానికి కోసం మేమంతా కలిసికట్టుగా లక్షలాది మందిగా, వేలాది మందిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని కొట్టినా పర్లేదు, చంపినా పర్లేదు, అరెస్ట్ చేసినా పర్లేదు, రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఇదే రేవంత్ నగర్లో ఇవాళ రాత్రి ఏడు గంటలకు ఇక్కడ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. ఎందుకంటే ఎవరు కూడా స్థానికంగా ఉన్న జూబ్లీస్లో ఉన్న ఎవరు కూడా ఇక్కడ మద్దతు తెలుపలేరు. కాబట్టి ఎక్కడి నుంచో ఇవాళ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి రోడ్ షో నిర్వహిస్తూ ఉన్నారు. రోడ్ షో రేవంత్ రెడ్డి గారికి ఎవరు రారు కాబట్టి మా నిరుద్యోగుల తరపు నుంచి, మా విద్యార్థుల తరపు నుంచి ఇవాళ ఐక్యంగా ఉంటారు, మాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా డిపాజిట్ రానివ్వకుండా ఒడగొడతాం. అవసరం కూడా రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ఇక్కడ తిరగనీయం. మా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎందుకంటే రైతులు మోసపోయినరు, సబ్బడ వర్గాలు మోసపోయినరు, విద్యార్థులు మోసపోయినరు, నిరుద్యోగులు మోసపోయినరు. ఇప్పటిదాకా పన్నెండు మంది నిరుద్యోగులు చచ్చిపోయినా కానీ కేవలం గురుకులలో గురుకులలో ఇప్పటిదాకా ఒక డెబ్బై మంది విద్యార్థులు చచ్చిపోయినారు. పోషక ఆహారం లేదు, అక్కడ భవనాలు లేవు, అనేక రకాల ఇవాళ అట్ర ఫ్లాప్ అయిపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా పది సంవత్సరాలైనా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇంకా యాభై సంవత్సరాల దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ గెలవదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.